కళాసా కాశిబుగ్గ్గా మున్సిపాలిటీ పరిధిలో నడుపుతున్న బాష్యన్ స్కూల్ అనే కార్పొరేట్ విద్యా సంస్థపై దువ్వాడ హేమబాబు చౌదరి మండల జిల్లా విద్యాశాఖ అధికారులకు శుక్రవారం ఫిర్యాదు చేశారు ఇక వివరాల్లోకి వెళ్తే విద్యాసంస్థల నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్నారని అందువలన ఎక్కడ చదువుతున్నా ఎంతో మంది విద్యార్థుల భవిష్యత్తుపై ప్రభావం పడుతుందని కనీస విద్యార్హత లేని టీచర్లని ఎన్నో ఏళ్లుగా కొనసాగిస్తున్నారని అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని ఫిట్నెస్ లేని బస్సులు నడుపుతున్నారని వీటిపై ఎన్నో అనుమానాలు ఉన్నాయని ప్రభుత్వ అధికారులకు తప్పుదోవ పాటించి విద్యాశాఖకు సంబంధించిన నివేదికల్లో బీఎడ్ డిఎడ్ ఉన్నవారి సర్టిఫికేట్ను పొందుపర్చినప్పటికీ క్షేత్రస్థాయిలో ఆ సిబ్బంది లేకపోవడం గమనార్హం ఇంకా చాలా మంది తక్కువ జీతాలు పనిచేస్తున్నారని చెప్పుకొచ్చారు ఈ విషయంపై పిల్లలను వారి తల్లిదండ్రులను విచారించి విద్యా సంస్థపై తగు చర్యలు తీసుకోవాలని కోరారు లేని పక్షంలో సంస్థపై కోర్టుకు వెళ్లి జ్యుడిషియల్ ఎంక్వైరీ కోరుతామని తెలిపారు ఇలాంటి విద్యా సంస్థల్లో పిల్లలను చేర్చవద్దని తల్లిదండ్రులను కోరారు మీడియా మిత్రులకి కోసం నిరంతరం వ్యక్తుల్లో ఒక వ్యక్తిగా నేను ఈరోజు ఒక ఇష్యూ మీద ముందుకు వచ్చాను ఇష్యూ ఏంటంటే కలాసా కాశీబుగ్గ జంటపట్నాల్లో ఎన్నో కార్పొరేట్ విద్యా సంస్థలు నడుస్తున్నాయి అందులో భాగంగా ఒక విద్యా సంస్థ అయినటువంటి భాష్యం స్కూల్ అనే విద్యా సంస్థ యొక్క అరాచకాలను బయటికి తీశారు వాటన్నింటినీ కూడా మీ ముందుంచి మొదటిగా ఎంఈఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి విజిలెన్స్ కమిటీకి అలాగే హ్యూమన్ రైట్స్కి చైల్డ్ రైట్స్కి డిఈఓ గారికి కలెక్టర్ గారికి అలాగే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి ఎడ్యుకేషనల్ మినిస్ట్రీ ఆఫ్ ఇండియాకి మొత్తం అందరికీ కూడా నేను కంప్లైంట్ పెట్టడం జరిగింది విషయం ఏంటంటే అధిక ఫీజులు తీసుకుంటున్నటువంటి ఒక కార్పొరేట్ సంస్థ ఈరోజు ఇక్కడ ఎన్ని అరాచకాలు చేస్తుందంటే వాళ్ళకి ఎక్కడా కూడా స్కూల్ గ్రౌండ్ లేదు మీరు వెళ్ళి చూడండి కావాలంటే ఇదివరకు ఆ స్కూల్ ఇక్కడ ఉండేది వాళ్ళ గ్రౌండ్ ఎక్కడ ఉంది నామ్స్ ప్రకారం ఎన్ని ఎకరాల గ్రౌండ్ ఉండాలి ఏ రోజైనా పిల్లలకి గ్రౌండ్కి తీసుకెళ్లారా అనేది ఎంక్వైరీ చేయమని అడుగుతున్నాను గవర్నమెంట్ తరఫున అలాగే వాళ్ళ స్కూల్లో ఉన్నటువంటి అంటే ఫీజులు ఎక్కువ వసూలు చేసిన జీతాలు తక్కువ ఇస్తే వచ్చే టీచర్స్ అన్క్వాలిఫైడ్ టీచర్స్ ఇంటర్మీడియట్ టీచర్స్ని నడుపుతున్నారు అక్కడ ఇగో అన్ని పేర్లతో సహా నేను ఇచ్చాను ఇంటర్మీడియట్ టీచర్స్ని నాలుగేళ్ళుగా ఐదేళ్ళుగా నడుపుతున్నారు దీనివల్ల ఇక్కడ భావి భారత జనరేషన్ ఒక జనరేషనే నాశనం అవుతుంది పిల్లలకి ఎక్కడ కూడా ఇంగ్లీష్ రాదు చదువు రాదు టీచర్స్కే చదువు రానప్పుడు పిల్లలకేం చెప్తారు ఏమని మాట్లాడే వాళ్ళపై వీళ్ళు రాజకీయాలు చేస్తారు అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ రాజకీయాలు చేస్తూ మొన్న కాంగ్వేజ్లో కూడా తిరిగాడైన అలాంటి వాటితో నడిపిస్తున్నారు స్కూలు అంతేకాదు స్కూల్ బస్సులకు సంబంధించి నాకు తెలిసి స్కూల్ బస్సులు ఫిట్నెస్ కూడా ఫేక్ ఫిట్నెస్ అయ్యి ఉంటాయి అది కూడా నేను ఆర్టీఏలో పెట్టి అడగడం జరుగుతుంది ఖచ్చితంగా అది కూడా బయటికి తీస్తాను అందుకే విజిలెన్స్ వాళ్ళకి కూడా రాశాను ఒకసారి బస్సులను ఎంక్వైరీ చేయండి దీనివల్ల ఒక జనరేషన్ పోతుంది గతంలో ఇలాంటి స్కూల్స్ ఉండడం వల్లే పిల్లలకు చదువు రాక వాళ్ళకు ఉద్యోగాలు రాక సరైన ఉపాధి లేక ఎన్నో విధాల ఇబ్బందులు పడుతూ ఆఖరికి విప్లవాల వైపు ఈ ప్రాంత ప్రజలు వెళ్ళేవాళ్ళు గతంలో తర్వాత గవర్నమెంట్లు దీని మీద చర్యలు తీసుకోవడం వల్ల చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఎన్నో సంస్కరణలు ఎడ్యుకేషన్ల మీద తీసుకున్న తర్వాత ఇవన్నీ అరికట్టబడ్డాయి ఈ ప్రాంతంలో మళ్ళీ ఇలాంటి స్కూళ్ళు తల్లిదండ్రుల దగ్గర ఫీజులు వసూలు చేసి విపరీతమైన ఫీజులు వసూలు చేసి వాళ్ళకి న్యాయం చేయకుండా చదువు రాని దమ్మల్ని స్కూల్ టీచర్లుగా కంటిన్యూ చేస్తూ ఈరోజు విద్యా సంస్థని కళాసకాశీపు నడి బొడ్డులో నడిపిస్తున్నారు దీని మీద ఖచ్చితంగా కలెక్టర్ గారికి డిఓ గారికి ఎంఈఓ గారికి అందరికీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా లెటర్ పెట్టడం జరిగింది దీని మీద చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాను అలాగే మీ అందరూ కూడా బాధ్యత గల పౌరుడిగా నేనేం పెడుతున్నానంటే నేను ఒక బాధ్యత గల పౌరుడిని ఈ ప్రాంత పౌరుడిని కాబట్టి ఈ ప్రాంతంలో ఒక విద్యార్థుల తాలూకా శ్రేయస్సు కోరుకునే వ్యక్తిగా నేను ఈరోజు ముందుకు రావడం జరిగింది మీరు కూడా అదే విధంగా తీసుకెళ్తారని ఆశిస్తున్నాను